Hi friends, welcome to my channel. ఈరోజు చూస్తున్నారు కదా, ఈ కొండ ఎక్కడ ఉందో అయితే మీరు కామెంట్ చేయండి. ఈ కొండ మీద నుంచి వెళ్ళే వ్యూస్ చూస్తున్నారా, మేఘాలు వేరే లెవెల్ అనమాట. అవి ఇంకా క్లోజ్ చాలా బాగుంటాయి. కానీ ఈ కొండ మీద ఒక ఆలయం ఉంది. ఈ ఆలయానికి చాలా చరిత్ర అయితే ఉందన్నమాట. ఈ చరిత్ర తెలుసుకోవాలంటే మనం నేరుగా అయితే తోటపాలెం కొండ అయితేనే వెళ్ళాలన్నమాట. తోటపాలెం నుంచి జస్ట్ 1.5 km డిస్టెన్స్లో అయితే ఈ కొండ అయితే ఉంది. ఇప్పుడు తోటపాలెం జంక్షన్ దగ్గర మనం లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకోవాలి. ఈ ఆలయం గురించి కాకుండా ఈ కొండ గురించి అయితే చాలామందికి తెలుసు. తెలిసినట్టుగా కామెంట్ చేయండి. అలానే ఆలయ హిస్టరీ గురించి తెలిసినా సరే నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఆలయం హిస్టరీ గురించి చెప్పే ముందు ఈ రూట్ అనేది కొంచెం డేంజర్ రూట్ అనమాట, మా ఊరు రూటు. ఎందుకంటే రోడ్లు అయితే బాగోవు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఎవరైనా వచ్చినట్టుగా అయితే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ రోడ్లు ఎప్పుడు బాగుపడితే తెలియదు కానీ తోటపాలెం దరిద్రం పట్టుకున్నట్టు ఈ రోడ్లు చూసారా. ఈ రోడ్లోకి వెళ్తే ఏదో కొండ ప్రాంతంకి వెళ్ళినట్టు ఉంది, సిటీ దగ్గరలో ఉండి కూడా. ఏడు చెప్తాం, ఎవడి బాధలు ఆడు ఉన్నాయి. ఈ రూట్ ఎంత దారుణంగా ఉంటుంది అంత దారుణంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం కోల్ఫారం దగ్గర అయితే లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకున్నాక నేరుగా అయితే జస్ట్ 1 km డిస్టెన్స్లో అయితే మనకు కనిపిస్తుంది అనమాట కొండ. ఈ కొండకి ప్రత్యేకత ఏంటంటే simhadri appanna swamy అయితే ఇక్కడ వెలియడం అయితే జరిగిందనమాట. ఆ సమయంలో కొన్ని కారణాల వల్ల అయితే స్వామివారు వెళ్ళి వైజాగ్లో ఉన్న సింహాచలం కొండ మీద అయితే ఉండడం అయితే జరిగింది. ఈరోజు అయితే నా కుక్క కూడా నాతో వస్తుంది, ఎందుకంటే ఇది మేకల దగ్గరికి వెళ్ళింది, అటు నుంచి అటు తప్పిపోయి అయితే నా దగ్గరికి వస్తుంది అనమాట మన బండి ఆర్ని. అన్ని తోడు ఇది ఒక ఎస్కాట్ లాగా కూడా మనకి ప్లస్ అయిందిలేండి. ఈ ఏరియాలో కొంచెం కుక్కల బాధ ఎక్కువ ఉంటుంది. అటువంటిది ఆ కుక్క ముందు నా వాడు ముందు వెళ్తుంది, ఆ కుక్కలు భయపెడుతున్నాయి చూడండి. అలానే ఇప్పుడైతే స్ట్రైట్గా మీ ముందైతే ఉంది simhadri appanna మొదటి కొండ. అయితే నేను అదే చెప్తాను, ఎందుకంటే మొదటి పాదం పెట్టిన కొండ అనమాట simhadri appanna స్వామిది. ఇప్పుడైతే ఒక 400 స్టెప్స్ ఉంటాయి, చిన్న ట్రెక్కింగ్ ఉంటుంది, అదైతే మనం ఫినిష్ చేయగలము, బాగానే ఉంటుంది. ఈ వెదర్ని చూస్తూ ఫినిష్ చేసేయడం ఎంతసేపు చెప్పండి, ఫ్రీగా కంప్లీట్ అయిపోద్ది అనమాట. అలానే ఇక్కడైతే గూరు సుమతి గారు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట ఈ కొండ మీద ఈ ఆలయాన్ని. ఆవిడ ఒక్కలే ఇక్కడైతే రోజు పూజలు చేయడానికి అయితే వస్తారు ఇక్కడికి. చూద్దాం కొండ ఎక్కుదాం ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా, నేచరు చాలా బాగుంటుంది అనమాట. నార్మల్ సీజన్లో కూడా ఇక్కడ నేచర్ చాలా బాగుంటుంది. ఈ కొండనైతే పార్క్ కింద ఇచ్చేద్దామైతే అనుకున్నారు, కానీ ఇక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే ఇక్కడ ఆగిపోయారనమాట. చేయడానికి కూడా ఎవరికి ఇంట్రెస్ట్ చూపించగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్ సిటీ కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి.
పుట్టస్వామి వెళ్తాండ ఏదో కోరుకుంటాడు అనమాట. ఆర్ట్స్ కాలేజ్ అమ్మాయిలందరూ ఆడికి వచ్చేయాలని కావాలా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఇప్పుడైతే మనం టెంపుల్
కోసం పతిస్తుండు, లాగి పడేసాడు.
బోర్డు కూడా స్వామివారి పేరు అయితే లక్ష్మీ నరసింహస్వామి. ఇదనమాట మా భైరవ్ లోను కూడా వచ్చినాడు గుడి దగ్గరికి. ఇదే ఈరోజు మనం తీసుకొచ్చాడనమాట. మన ఇంటి దగ్గర నుంచి ఎక్కడ ఆగలేదనమాట. మనకి ఎదురు వచ్చిన కుక్కలను కూడా అడ్డు తప్పుకొని జెట్ ఫోర్స్ అంటారు కదా, సెక్యూరిటీ అనమాట మనకి. ఇది హాయ్ చెప్పాలి.
ఆ కాల్ ఎత్తితే.
ఇప్పుడైతే మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఈ ఆలయమే అనమాట మనకి కాలేయం అని వేణుగోపాల స్వామి ఆలయం అనేది అక్కడ ఉంటుంది కదా మన గార మండలంలో. ఆ మండలంలో ఉన్న ఆ ఆలయం మీద నుంచి అయితే సోమవారం అయితే ఇక్కడ ఒక పాదం వేయడం అయితే జరిగిందనమాట. మన పొన్నాడికి మన తోటపాలెనికి మధ్యలో ఉన్న ఈ కొండ అనమాట, thotapalem కొండ అంటారు దీన్ని. thotapalem కొండ మీద అడిగేసి ఇక్కడ ఉందామని అయితే సోమవారం అయితే ప్రయత్నించారు. ఆ టైంలో సోమవారం సైడ్ అయితే చూడడం వల్ల వేణుగోపాల స్వామి అయితే కనిపిస్తున్నారని ఎక్కడి నుంచి రామతీర్థాల దగ్గర ఒక అడుగు వేయడం అయితే జరిగిందనమాట. అక్కడి నుంచి కూడా సోమవారం కనిపిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తున్నారని నేరుగా వెళ్ళి సింహాచలం కొండ మీద అడుగు వేసి వెనక్క తిరిగి అయితే ఉన్నారనమాట. సోమవారం అయితే తూర్పు తిరిగి ఉన్నారు. తూర్పు తిరిగితే మళ్ళీ వేణుగోపాల స్వామి కనిపిస్తారు అనేసి వెనక్కి తిరిగి అయితే అక్కడైతే స్థిరపడిపోయారు అనమాట. అక్కడి నుంచి అది ఫేమస్ అయ్యింది సింహాచలం కింద. లేకుంటే మన srikakulam లోనే సింహాచలం ఉండాల్సింది, అది అయితే మనం మిస్ అయిపోయామన్నమాట. ఈ బైదివే సింహాచలం మిస్ అయిపోతే ఏముంటుంది, ఎక్కడ బెటర్ వ్యూ పాయింట్ అయితే ఇక్కడ ఉంది కదా, ఈ బెటర్ వ్యూ పాయింట్ అయితే మనం డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే srikakulam ఓవరాల్ వ్యూ అనేది ఇక్కడే కనిపిస్తుంది కదా, ఈ ఓవరాల్ వ్యూ చూస్తే ఒక ఫీల్ అయితే ఉంటుంది అనమాట. మాన్సూన్ సీజన్ అలానే the best view point అయితే నేను ఇదే మీకు సజెస్ట్ చేయగలను. ఒక పక్క నాగావళి నది కనిపిస్తుంది, అలానే బ్రిడ్జెస్, సిటీ, ఓవరాల్ సిటీ మొత్తం ఎచ్చెర్ల రణస్థలం ఓవరాల్ 360 డిగ్రీస్ మొత్తం నీకు కనిపిస్తుంది అనమాట ఇక్కడికి వస్తే. అదైతే నువ్వు మిస్ అయ్యావు అనుకో, srikakulam నుండి కూడా నువ్వు మిస్ అయ్యి ఉంటే అది నీ ఇంకా నీకు వదిలేస్తున్నా, మిస్ అవ్వమాకండి, రండి, బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత శిథిలావస్థలో ఉందంటే అది ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట. పట్టించుకుంటే the best view అండి. ఎందుకంటే చూసారా బ్యాక్ సైడ్ srikakulam వ్యూ మొత్తం అవుతుంది. అలానే టెంపుల్లోకి వెళ్దాం అలాగా మనం. ఇదండి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి చూసారు కదా, ఇదేనమాట స్వామివారి పాదాలు. ఇది స్వామివారి చక్రం, అలానే పాదాలు. చాలా అద్భుతమైన ఆలయం ఇది. ఇక్కడ స్వామివారు అయితే చూస్తున్న కొద్ది మీకు కనిపిస్తూనే ఉంటారంట లక్ష్మీ నరసింహ రూపులో.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కొండ ఉన్నది కదా, ఇదే అనమాట గారలో ఉన్న కాళీయమర్దనమని వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్న కొండ అనమాట. ఇది మన వంశధార నది పక్కన ఉంటుంది. ఇది అయితే మనకి నాగవల్లి నది పక్కన ఉంటుంది అనమాట. రెండు డెవలప్ అయ్యి ఉంటే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. సోమవారికి సోమవారికి ఏదో గొడవ అయ్యి ఇక్కడి నుంచి అయితే సోమవారం ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అలాంటిది అయితే మనం ఎంత మిస్ అయ్యామైతే నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది. ఓకే, ఎంత మిస్ అయితే పక్కన పెడితే ఇప్పుడు కూడా ఇక్కడ సోమవారం ఆనవాళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి మనం డెవలప్ చేసుకుంటే అవుతుంది. మనం అనుకుంటే జరగదంటూ ఏముండదు. మనం ఇది ఎంతవరకు మనం డెవలప్ చేయాలనుకుంటే అంతవరకు చేసుకోగలం. అలానే నా వంతు అయితే నేను వీడియో అయితే తీసి అందరికీ ఎక్స్ప్లోర్ చేశాను అనమాట, తెలిసేటట్టు ఉంటుంది అనేసి. అది మిగతాది మీ చేతుల్లోనే అయితే ఉందనమాట. ఇటువంటి ప్లేస్ని మనం డెవలప్ చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేది ఆల్రెడీ మీకు చూసారు జూమ్లో ఆ చూసిందే అనమాట బీచ్ అనమాట. ఇది నాగావళి వంతెన. అమ్మో సిటీ సిటీ మీకే కనిపిస్తుంది ఇక్కడికి వచ్చేస్తే. ఇక్కడ వచ్చి మీ ఊరు ఎక్కడ ఉంది, మీ ఇల్లు ఎక్కడ ఉంది చెప్పుకోవచ్చు. అంతే, అంత చెప్పలేములేండి, జస్ట్ నార్మల్ జోక్ ఇది. దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సాయిగిరికి మించిపోద్ది అనమాట ఇది డెవలప్ చేస్తే. చూద్దాం, ఎక్కడెక్కడో చిన్న చిన్న పార్కులు కడుతున్నారు. ఈ కొండ మీద వచ్చి ఒక పార్క్ కడితే ఎలాగుంటుంది చెప్పండి. అది ఒక మనం ఊహించుకోవడానికి ఒక బెస్ట్గా అనిపించింది అనమాట నాకైతే. నేను అందుకని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, ఇది ఇలా చేస్తే బాగుంటుంది అనేసి. ఇక్కడ చూడండి, ఫ్యాక్టరీ పక్క నుంచి ఒక చూసే వ్యూ కనుచూపు మేరంతా ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ కలుగుతుంది అనమాట నాకు. ఓకే, పార్క్ తయారు చేద్దాం అనుకున్నా, అది క్యాన్సిల్ అయ్యింది. బట్ మనం ఏం చేయలేము, గవర్నమెంట్ కూడా ట్రై చేసింది. ఓకే, ఇప్పటికైనా సరే మనం అంటూ సాయంగా మనం ఏదైనా చేయాలనుకుంటే చేయొచ్చు. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఓన్లీ సుమతి గారు ఒక్కలే కష్టపడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ పిసినిక్ పళ్ళు ఉన్నాయి చూడండి. ఈ పిసినిక్ పళ్ళు అయితే ప్రసాదం కింద నేనైతే తినడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రసాదం లేదు, ఆవిడ కూడా లేరు. ఎందుకంటే ఈ వర్షం టైంలో ఆవిడ రాలేదు ఇక్కడికి. అండ్ ఫైనల్లీ వీడియో నచ్చినట్టుగైతే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తేనే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవి మూడైతే మీకు ఇంపార్టెంట్. మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, ఇది ఇన్ఫర్మేటివ్ కాదు గేడదు అనుకుంటే మీరు ఏ కామెంట్ పెట్టినా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను. నాకంటూ ఉన్నది మీతోనైతే నేను షేర్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
అయిపోయి నువ్వు పెట్టురా.